గ్రామీణ ప్రాంత విద్యార్థులకు సైతం అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలన్న సంకల్పంతో ఎన్ఈఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ ప్రారంభమైంది. చిన్నతనం నుండి ఎన్నో కష్టనష్టాలను ఎదురుచూసిన నడుకుదిటి ఈశ్వరరావు ఎంతో ఉన్నత ఆశయాలతో ఈ పాఠశాలను నెలకొల్పారు. రణస్థలం మండలం నడుకుదుటిపాలెంలోని ఇంటర్నేషనల్ స్కూల్లో మెరికల్లాంటి విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు.
శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం నడుకుదిటిపాలెంలోని ఎన్ఈఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ అంతర్జాతీయ ప్రమాణాలతో విద్యను అందిస్తోంది. గ్రామీణ ప్రాంతంలో ఓ ఉన్నత లక్ష్యంతో ఈ పాఠశాలను నడుకుదిటి ఈశ్వరరావు స్థాపించారు. సాధారణ రైతు కుటుంబం నుండి వచ్చిన ఆయనకు చదువంటే పంచప్రాణాలు. ఉన్నతమైన విద్యతోనే ఏదైనా సాధించవచ్చని బలంగా నమ్ముతారు. ప్రాథమిక విద్యాభ్యాసమంతా బంటుపల్లి గ్రామంలో సాగింది. ఉన్న ఊరిలో హైస్కూల్ లేకపోవడంతో తల్లిదండ్రుల ప్రోత్సాహంతో నెల్లిమర్లలోని తన పెద్దమ్మ ఇంటి వద్ద ఉంటూ ఇంటర్ వరకు చదివారు. అక్కడి నుండి ఏయూలో పీజీ, ఐఐఎం కోల్కతాలో ఎంబీఏ విద్యను అభ్యసించారు. ఉద్యోగాలు, వ్యాపారాల నిమిత్తం పలు రాష్ట్రాలు తిరిగిన ఆయన సొంతూరుకి ఏదైనా చేయాలని సంకల్పించారు. చదువుకునేందుకు తాను పడే ఇబ్బందులు గ్రామీణ ప్రాంత విద్యార్థులు పడకూడదనే ఉద్దేశంతో ఎన్ఈఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ పేరిట ఇంటర్నేషనల్ స్కూల్ నెలకొల్పారు. ఓవైపు విద్యా సంస్థను నిర్వహిస్తూనే సామాజిక సేవలోనూ ప్రజాసేవలోనూ ముందుకు సాగుతున్నారు. క్రమశిక్షణ, అంతర్జాతీయ ప్రమాణాలతో విద్యా బోధన, విద్యార్థులను కేవలం తరగతి గదులకే పరిమితం చేయకుండా అన్ని రంగాల్లో తీర్చిదిద్దే విధంగా ఎన్ఈఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ చక్కని ప్రణాళికతో విజయవంతంగా సాగుతోంది. నర్సరీ నుండి సీనియర్ సెకండరీ వరకు సిబిఎస్ఈకి అనుబంధంగా coeducational day cum residential school నిర్వహిస్తున్నారు.
ఉత్తరాంధ్రలో చక్కగా చదువుకునే పిల్లలుంటారని N E R school of excellence chairman Nadukuduti Eswararao అన్నారు. అలాంటి విద్యార్థులు అంతర్జాతీయ ప్రమాణాలతో విద్యను అందించగలిగితే చక్కగా రాణిస్తారని చెప్పారు. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు సైతం గ్లోబల్ స్టాండర్డ్స్తో విద్యను అందించాలనే లక్ష్యంతో ఈ పాఠశాలను నెలకొల్పామని అన్నారు. తన చిన్నతనంలో అనుభవాలను కూడా ఎస్డీవీతో పంచుకున్నారు.
నేను ఇక్కడే బంటుపల్లి గ్రామంలో ఐదో తరగతి వరకు చదువుకున్నాను. ఆరో తరగతి నుంచి సిక్స్త్ క్లాస్ నుంచి ఇక్కడి నుంచి రణస్థలం వెళ్ళాలి, మూడున్నర కిలోమీటర్లు రణస్థలం వెళ్ళాలంటే అప్పుడు ఇవన్నీ కూడా అడవులు. ఎయిటీ టూలో ఆ టైంలో వెళ్ళాలంటే చాలా కష్టం, ఒక్కనే వెళ్ళాలి. ఇక్కడ ఇంకా నాతో చదువుకునే వాళ్ళు ఎవరు కనిపించలేదు. మా ఫాదర్ ఏం చేశారంటే ఇక్కడితో చదువు ఆపకూడదు, వీడిని బాగా చదివించాలి. మా ఫాదర్ మదర్ డ్రీమ్ అయ్యి వాళ్ళు నన్ను నెల్లిమర్ల మా పెద్దమ్మ గారు ఉంటే ఆవిడ దగ్గర పెట్టి నన్ను సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు నెల్లిమర్లలో చదువుకున్నాను. తల్లిదండ్రులకు దూరంగా ఉండి చదవడం ఆ అటువంటి టైంలో చాలా కష్టంగా ఉండేది. ఆ తర్వాత అక్కడి నుంచి ఇంకా పై చదువుల కోసం బయటికి వెళ్ళడం, ఆ తర్వాత ఉద్యోగరీత్యా దే వ్యాపార రీత్యా దేశంలో చాలా రాష్ట్రాలు తిరగడం, ఉన్న గ్రామానికి అందరికీ దూరంగా ఉండడం, ఇవన్నీ కూడా జరిగింది. మళ్ళీ ఒక పన్నెండు సంవత్సరాల క్రితం మళ్ళీ బ్యాక్ వచ్చినాక నేను ఆలోచించాను, నేను పడినటువంటి ఇబ్బందులు ఇక్కడున్న పిల్లలు పడకూడదు, వీళ్ళ కోసం ఏదైనా చేయాలి, మంచి ఎడ్యుకేషన్ని మనకి అందివ్వాలి. మన ఏరియాలో ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా బాగా చదువుతారు, మంచి నాలెడ్జ్ ఉంది, ఏది చెప్పినా వేగంగా అందుకోగలుగుతారు. కానీ అది చెప్పే పరిస్థితులు కల్పించాలి, మనం ఆ వాతావరణం కల్పించాలి. అటువంటి మన పిల్లలు కూడా మన రాష్ట్రానికో దేశానికో పరిమితం కాకూడదు, ఇంటర్నేషనల్ లెవెల్లో మన ఉత్తరాంధ్ర పిల్లలందరూ కూడా పోటీ పడాలి అనే ఉద్దేశంతో మనం ఈ ఇంటర్నేషనల్ స్కూల్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే సామాన్యుడు కూడా అందుబాటులో, అతి తక్కువ ఫీజుతో సామాన్యుడు కూడా అందుబాటులో ఉండే విధంగా మేము ఈ కరికులం డిజైన్ చేసాం. ఆ విధంగా మనం ముందుకెళ్తున్నాం.
వ్యవసాయ కుటుంబం.
వ్యవసాయ కుటుంబం అంటే ఫాదర్ ఫాదర్ రైతు. నన్ను ఎంత చదువుకోవాలంటే అంత చదువుకోమని నన్ను ప్రోత్సహించారు చిన్నప్పటి నుంచి. ఆ చదువుతో నేను ఆంధ్ర యూనివర్సిటీలో పీజీ చేశాం, ఐఐఎం కలకత్తా నుంచి ఎంబీఏ చేశాను, వివిధ రంగాల్లో పనిచేసాం, వ్యాపారం చేశాం. ఫైనల్గా మళ్ళీ స్వస్థలానికి చేరుకొని ఈరోజు సొసైటీకి సర్వీస్ చేసే అవకాశం నాకు దొరికింది అంటే ఇది నా తల్లిదండ్రులు ఇచ్చిన అవకాశం నాకు. ఆ రోజు అటువంటి టైంలో చదివించి ఉన్న భూములు అమ్మించి, వ్యవసాయదారులుగా ఉండగా భూములు అమ్మి మరీ నన్ను చదివించడం, ఆ కష్టాలు రైతుకు తాలూకా బాధలు అన్నీ చూసిన వాడిని ఈరోజు ఆ విధంగా పిల్లలందరికీ కూడా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి మారుమూల ప్రాంతాల్లో అనే ఉద్దేశంతో ఇక్కడ స్కూల్ పెట్టడం జరిగింది.
ఎన్ఈఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్లో విద్యను అభ్యసించడం ఎంతో ఆనందంగా ఉంటుందని విద్యార్థులు చెబుతున్నారు. అకాడమిక్స్తో పాటు స్పోర్ట్స్, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ని ఎంతగానో ప్రోత్సహిస్తారని చెప్పారు. ఓవరాల్ డెవలప్మెంట్కు యాజమాన్యం ఇస్తున్న ప్రోత్సాహం తమకు మరింత ఉత్సాహాన్ని కలిగిస్తుందని అన్నారు.
From I am Sri Vaishnavi from class eight. Introducing our exceptional teachers at N E R School of Excellence with vast experience in C B S E curriculum. They bring a wealth of knowledge and expertise to the classroom. Our dedicated teachers are committed in providing quality education, nurturing students' potential, and ensuring holistic development. Join us as we celebrate the valuable contribution of our
I'm Jyoti Pragnya. I'm studying in grade eight in N E R School of Excellence. N E R School of Excellence offers a range of features and facilities ensure enhancing students' learning experience and overall development. These include spacious air-conditioned classrooms with digital board, uh, boards, um, boasts well-equipped labs, well-equipped labs for subjects such for subjects such as physics, chemistry, maths, and biology, providing hands-on learning opportunities. The sprawling five-acre playground offers a ra- offers a variety of sports active sports activities such as football, cricket, chess, tennis, volleyball, and athletics, guided by dedicated coaches and
గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులు ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్యను అందుకోవాలంటే బయట నగరాలకు పోయి విద్యను అభ్యసించాల్సి వచ్చేది. గ్లోబల్ స్టాండర్డ్స్తో మన ఉత్తరాంధ్రలోనే ఎన్ఈఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ అత్యుత్తమ విద్యను అందిస్తూ అనతి కాలంలోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఎన్ఈఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్లో చేర్పిస్తే మీ పిల్లల బంగారు భవితకు పునాది వేసినట్టే.